మరో 2 రోజుల్లో ఢిల్లీ సీఎం arvindkejriwal రాజీనామా చేయబోతున్నారు. ఈ విషయాన్ని ప్రకటించగానే నెక్స్ట్ సీఎం ఎవరు అన్న చర్చ మొదలైంది. సీఎం రేసులోకి వెళ్లడానికి కొంతమంది పేర్లైతే వినిపిస్తున్నాయి. మొదటి పేరు atishi. Kejriwal జైల్లో ఉండగా అన్నీ తానే పార్టీ వ్యవహారాలు నడిపించిన విషయం తెలిసిందే. ఇక తర్వాత gopalrai. ఈయన పార్టీలో అట్టడుగు స్థాయి నుంచి పనిచేసిన అనుభవం ఉంది. ప్రస్తుతం ఆయన పర్యావరణం, అడవులు, వన్యప్రాణి సంరక్షణ, అభివృద్ధి, సాధారణ పరిపాలనా విభాగం మంత్రిగా కొనసాగుతున్నారు. పర్యావరణ సమస్యల పరిష్కారంలో ప్రజల్లో ఆయనకు మంచి పేరుంది. అలాగే మరో నేత kailashgahlot పేరు కూడా వినిపిస్తోంది. రవాణా శాఖ మంత్రిగా చక్కని పనితీరు ప్రదర్శించారు. 50 ఏళ్ల కైలాస్ కు పాలనా వ్యవహారాల్లో మంచి పట్టుంది. పార్టీలోని సీనియర్ నేతల్లో ఒకరైన ఆయన కూడా సీఎం పదవి రేసులో ఉన్నారు. ఇక sunitakejriwal కూడా భర్త arvindkejriwal లానే ఇండియన్ రెవెన్యూ సర్వీసెస్ మాజీ అధికారి. ఆదాయ పన్ను శాఖలో 2 దశాబ్దాలు పనిచేశారు. ఢిల్లీ, హర్యానా, గుజరాత్ లోక్సభ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. కేజ్రీవాల్ జైలుకు వెళ్లాక ఆయన కుర్చీలో కూర్చుని కేజ్రీవాల్ పంపే సందేశాల్ని ప్రజలకు వినిపించేవారు. వ్యవస్థలను అర్థం చేసుకోవడంలో నైపుణ్యం ఉంది. అలానే ఆప్ సీనియర్ నేత, మాజీ డిప్యూటీ సీఎం manishsisodia పేరు కూడా సీఎం రేస్ లిస్టులో వినిపిస్తోంది. మరి సీఎం పదవి ఎవరికి దక్కుతుందో చూడాలి.